ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. హైదరాబాద్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, అనారోగ్యంతో ఉన్న కొడుకుకు వైద్యం చేయించాల్సిన తండ్రే అతని పాలిట కాలయముడయ్యాడు. కన్న పాసాన్ని మరిచి దారుణంగా చంపి మూటగట్టి మూసీ నదిలో పడేశాడు. హైదరాబాద్ నగరంలోని పాత బస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది దారుణ ఘటన. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహమ్మద్ అక్బర్ అనే వ్యక్తి తన భార్య సనా బేగం, ఇద్దరు కొడుకులతో కలిసి బండ్లగూడలోని నూరినగర్లో నివాసం ఉంటున్నాడు. చిన్న కొడుకు అనాస్ అనారోగ్యంతో బాధపడుతుండగా కొంతకాలంగా నీలోఫర్లో వైద్యం చేయిస్తున్నారు. భార్యాభర్తల మధ్య తరచూ కొడుకు అనారోగ్యం గురించి గొడవలు జరుగుతుండేవి. పండ్ల వ్యాపారం చేస్తున్న అక్బర్ సెప్టెంబర్ పన్నెండున బాలుని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. అదే రోజు రాత్రి భార్య నైట్ డ్యూటీకి వెళ్ళగా అక్బర్ తన కొడుకుని దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. అనంతరం ఒక సంచిలో మృతదేహాన్ని కుక్కి బైక్పై తీసుకువెళ్లి నయాపూల్ బ్రిడ్జ్ పై నుంచి మూసీ నదిలోకి విసిరేశాడు. శనివారం ఉదయం ఇంటికొచ్చిన భార్య చిన్న కొడుకు కనిపించకపోవడంతో కంగారు పడింది. చుట్టుపక్కల ఉన్న బంధువులకు విషయం తెలియక పిల్లాడి ఆచూకీ కోసం వెతికారు. ఎక్కడా జాడ తెలియకపోవడంతో అక్బర్పై అనుమానంతో నిలదీశారు. పోలీసులు కంప్లైంట్ ఇవ్వగా తమదైన శైలిలో పోలీసులు అక్బర్ని విచారించారు. కొడుకును చంపి మూసీ నదిలో విసిరేసినట్లు చెప్పడంతో హైడ్రా అలాగే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మూసీ నదిలో గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అక్బర్ను అరెస్ట్ చేశారు. అనారోగ్యంతో ఉన్న కొడుకుని వైద్యం చేయించి కాపాడుకోవాల్సింది పోయి ఇంతటి దారుణానికి పాల్పడతావా అంటూ అక్బర్నైతే గనక బంధువులందరూ తిట్టిపోస్తున్నారు.